చేశాను.
ఓం నమ శివాయ. ఓం శంభో శంకర. ఓం హర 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 నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో సకల దేవతలకు అమ్మవారు పూజ, అమ్మవారితో కలిసి పూజలు అందుకుంటూ ఈ స్థానంలో మంగళవారం నాలుగో రోజు నవరాత్రులు, వారాహి నవరాత్రులని అమ్మవారి దేవిని సంకల్పం అనేది చేసుకుంటూ చేసే భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు. భక్తులందరూ వీక్షించిన భక్తులందరికీ అమ్మవారి కోరికలు తీర్చాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత నాగలక్ష్మి అమ్మవారికి హారతి అందిస్తుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. పానీయం సమర్పయామి. అశ్వానీయం సమర్పయామి. ఓం భూహు ఓం భువః ఓం సువః. అక్కడ కర్పూర హారతి ఇచ్చేది ఉందో చూడండి. కర్పూర హారతి ఇచ్చేది ఎక్కడ పెట్టాను చూడు. ఇక్కడ అదే ఇటు. జై భగవతి పరమేశ్వరి కాత్యాయని. జై జగజ్జనని.
గంట.
ఇక్కడ నేను వేస్తాను. ఓం సర్వశక్తి నమో నమస్తుభ్యం నమో నమస్యామి. ఓం భవానీ శాంకరి శాంభవి మాహేశ్వరి ఓం సర్వషోడోపచార పూజాం కరిష్యే. కర్పూర హారతి నీరాజనం. ఓం నమో భగవతి నారాయణీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం. ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మస్వరూపిణ్యే నమో నమస్తుభ్యం. ఓం నమో నమస్యామి. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమస్యామి. ఓం సర్వశక్తి త్రిశక్తి మాంబికం రక్ష మాహేశ్వరి ఓం నమో నమస్తుభ్యం నమో నమస్యామి.
కింద.